మహారాష్ట్ర రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి మార్పులు ఈరోజు. ఇద్దరు అన్నదమ్ముల కలయిక ఒకవైపు, అటు మహారాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని కలిపిందంటూ రాజ్ ఠాక్రే కీలక ప్రకటన చేయడము, అటు మహారాష్ట్ర రాజకీయాల్లో కూడా చాలా పెను మార్పులు సంభవిస్తున్నాయి ఇక ముందు అంటూ కూడా కీలక ప్రకటన చేసినటువంటిది వర్లీ ఆడిటోరియంలో ప్రకటన చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనకు మహారాష్ట్రకు సంబంధించినటువంటి గత చరిత్ర చూసామంటే నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి కూడా శివసేన అంటే అక్కడ గ్రౌండ్ లెవెల్ వరకు కూడా రాజ్ ఠాక్రే దాదాపు ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి కూడా తను క్రియాశీలక రాజకీయాల్లో యాక్టివ్ కావడము, తర్వాత నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు కూడా ఆయన చాలా యాక్టివ్గా ఉన్నాడు. కానీ అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలతో అది పెరిగి పెరిగి దాదాపు రెండు వేల ఐదవ సంవత్సరం వరకు కూడా చాలా ఇద్దరి మధ్య అంటే శివసేన పార్టీలో మొత్తం అంతర్గత విభేదాలు రావడం అన్నది చాలా ఎక్కువైపోయింది. అయితే రెండు వేల ఆరులో మనకు మార్చి తొమ్మిదిన ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ ప్రకటన మాత్రము తను సొంతంగా ఒక పార్టీ పెట్టబోతున్నాను, కానీ నాకు ఎప్పుడు కూడా బాల ఠాక్రే నా తండ్రి అంటూ కూడా చేస్తూ ఆయన చుట్టూరా ఉండేటటువంటి చీడ పురుగులే ముఖ్యంగా, దాని వలన నేను వేరే పార్టీ పెడుతున్నానంటూ కూడా చెప్పడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఏదైతే బాల్ ఠాక్రే తర్వాత సంబంధించినటువంటి అటు ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేకి సంబంధించినటువంటి ఇద్దరి మధ్యలో కూడా మనస్పర్ధలు దాదాపు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా అలా కంటిన్యూ అవుతున్నటువంటిది పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఏదైతే హిందీ హిందీకి సంబంధించినటువంటి ముఖ్య ముఖ్యమైనటువంటి టాపిక్ అయితే మనకు మహారాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి దాదాపు గత కొన్ని నెలల నుంచి కూడా హిందీకి సంబంధించినటువంటిది ఏదైతే దాన్ని అధికారికంగా కూడా తీసుకురావడం తీసుకురావాలి అన్నటువంటిది ముందుకు తీసుకురావడంతో దీనికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తిని కూడా ఇక్కడ పంపించడం జరిగింది. అంటే ఇక్కడ మనకి రాజ్ ఠాక్రే దగ్గరికి పంపించడం జరిగింది. అయితే రాజ్ ఠాక్రే దానికి సంబంధించినటువంటిది నేను మీ మాట వినను, కానీ మీ అంటే మీరు చెప్పేటటువంటి మాట మాత్రం నేను వినడానికి ఉంటాను, కానీ దాన్ని నేను అనుకరించను అంటూ కూడా చాలా కీలకంగా చెప్పానంటూ కూడా అదే వేదికపై కూడా చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఎవరైతే ఈ స అంటే హిందీ భాష అన్నది మేము వ్యతిరేకం కాదు, కానీ హిందీ భాషకు సంబంధించినది మాత్రము దాన్ని మేము అంటే దేశంలో చాలామంది హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు, అటు గుజరాతీ కానీ తర్వాత కన్నడ కానీ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళంతా కూడా ఇక్కడ మహారాష్ట్రలో వచ్చి ఉంటారు. కానీ ఎవరు కూడా వారి వారి భాషకు మేము గౌరవిస్తాం, కానీ హిందీ భాషకు కూడా మేము గౌరవిస్తాం, కానీ దానిని వ్యతిరేకం కాదు, కానీ దాన్ని బలవంతంగా రుద్దరాదు అన్నది మాత్రమే మేము చెప్పేటటువంటి వాదన అంటూ కూడా అది రాజ్ ఠాక్రే కానీ అటు ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించినటువంటిది చాలా కీలకంగా కూడా ప్రకటన చేయడం జరిగింది. అయితే తన తండ్రి ఎప్పుడు కూడా మమ్మల్ని కలపడం లేదు, అంటే కలపడానికి ప్రయత్నించలేదు, కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా మ్, ఏదైతే మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వల్లనే మేము ఇద్దరం కలిసామంటూ కూడా ఆ, ము- ముందు ముందు అంటే ఏదైతే మహారాష్ట్రలో జరగబోయేటటువంటి ఆ, కీలకమైనటువంటి ఎన్నికలు అనుకోవచ్చు, అనేక విషయాల్లో కూడా ముందుకు మాత్రం కలిసి వెళ్తామంటూ కూడా చాలా కీలకంగా కూడా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఏదైతే దాదాపు హిందీకి సంబంధించినటువంటి ట్వంటీ నైన్త్న గవర్నమెంట్ సంబంధించినటువంటిది మరీ దాన్ని వెనక్కి తీసుకోవడంతో ఆ రోజు అంటే ఈరోజు జూలై ఫిఫ్త్ రోజు మనకి ఒక సమావేశం నిరసనని తెలియజేద్దాము అన్నటువంటి ఏదైతే ఆలోచన చేశారో దానికి ఆ, ప్రభుత్వం వెనుకడుగు వేసి దాన్ని అంటే దాన్ని ఏదైతే హిందీని తీ ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని మూడో భా- అధికార భాషగా చెయ్యాలి అన్నటువంటిది ఏదైతే ప్రతిపాదనను వెనక్కి తీసుకోవడంతో ఆ, మొత్తం మీద ఈరోజు చేసేటటువంటి నిరసనను రద్దు చేయడం జరిగింది. తిరిగి బట్ ఇది ఒక విజయ సభగా మేము దీనిని ఏర్పాటు చేసామంటూ కూడా అన్నదమ్ముళ్ళు ఇద్దరు కూడా ఆ ఆ సభా వేదిక మీద కేవలం ఇద్దరు మాత్రమే ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఆ ఇద్దరే మొత్తం అంతా కూడా స్టేజ్ అంతా కూడా కౌగలించుకొని ఆనందాన్ని దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత వాళ్ళు కలిసినటువంటి సభ అటు మరాఠా ప్రజలు కూడా ఎంతో ఆనందం వ్యక్తపరుస్తున్నారు.